హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Rice, chapati, roti దేనిలోకైనా కానీ ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా కాస్త పెద్ద ముక్కలా కట్ చేసుకోవాలండి. వీటిని కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళల్లో సాల్ట్ వేసి శుభ్రంగా కడగాలండి. తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్లు పోసి కొంచెం పసుపు వేసుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు. చూడండి, ఇలా ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలి. తర్వాత 5-6 టమాటాలు మిక్సీ పట్టుకోవాలండి. మీడియం సైజ్ టమాటాలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను జీలకర్ర, చిన్న స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. మీరు సన్నగా తరిగి కూడా టమాటాలు వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే కూర గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుని వీటన్నిటిని 2-3 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో వేయించాలండి. ఇలా వేగిన దాంట్లో ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. ఇలా చేసి చూడండి, పిల్లల లంచ్ బాక్స్లోకైనా కానీ చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా బాగుంటుంది. మూత పెట్టేసేసి 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో గంట పాటు నానబెట్టి ఉడికించిన పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసి ఉడికించాను. కప్పు వరకు ఉంటుందండి పచ్చిశనగపప్పు. వేసుకుని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ ఉడికినాయి కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి కూర. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి పొడేనండి. తర్వాత చిన్న స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమేనండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. నాకైతే చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుందండి.
మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. క్యాలీఫ్లవర్ పచ్చెనగపప్పు కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.